ఉన్నాడు, వారికి ఓటేస్తే అది ప్రైవేటైజ్ అయిపోద్దని. ఇప్పటిదాకా ప్రైవేటైజేషన్కి వ్యతిరేకంగా కానీ, స్టీల్ కార్మికులు చేస్తున్న ఉద్యమానికి మద్దతుగా కానీ ఒక్కసారైనా టెంట్ని ఆయన విజిట్ చేశాడా? కార్మికులు చేస్తున్న పోరాటానికి నేను సంఘీభావం తెలుపుతున్నానని చెప్పి చెప్పగలిగాడా? ఎంత నిస్సిగ్గుగా అబద్ధాలు చెప్తున్నటువంటి ఈ ముఖ్యమంత్రిని ఎంతకాలం భరించాలి ఈ రాష్ట్రం అనేటువంటి దాన్ని ఒకసారి ఆలోచించాలి ఈ రాష్ట్రంలో ప్రజానీకం అని చెప్పి మీ ద్వారా నేను వారికి అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఒక వర్గం కాదండి, అన్ని సామాజిక వర్గాల్ని, రైతుల్ని కూడా ఇవాళ దుర్మార్గంగా, అలాగే చెత్త మీద పనిచేస్తున్నటువంటి చెత్త ముఖ్యమంత్రి భారతదేశంలో ఈయన తప్ప ఇంకెవరు ఉండరేమో అనేటువంటిది అనిపిస్తూ ఉంది. ఒక పక్కేమో కొద్దో గొప్ప ఇస్తున్నట్టుగా నటిస్తూ ఉన్నాడు, ఇంకో పక్కేమో అన్ని రేట్లు పెంచేసి ప్రజలను దోచుకుంటూ ఉన్నాడు. ఈ రకమైనటువంటి పరిపాలన నుంచి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని అధికారాన్ని దింపి ఇంటికి పంపాలి, కూటమిని చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా తేవాలి. ఆనాడే అన్ని సామాజిక వర్గాలకి సముచితమైన స్థానం, గౌరవం లభిస్తుందని చెప్పి మేము అభిప్రాయపడుతున్నాం.
Okay, mic.